నమస్తే, నేను మీ స్వాతి. ఈరోజు సాలూరులో ప్రధానాంశం చూద్దాం. చున్నీలే తలుపులై, కన్నీళ్ళే తలుపులై. ఈ చిత్రాలు చూసారా? ఇవేవో నిరుపయోగంగా మారిన సామాజిక మరుగుదొడ్లు కాదు. సాలూరు పట్టణంలో గిరిజన బాలికల కళాశాల బీసీ బాలుర వసతి గృహాల్లో నెలకొన్న దుస్థితి ఇది. బాలికల హాస్టల్లో రెండు వందల మంది విద్యార్థులు ఉన్న ఉంటున్నారు. వీరికి ఎనిమిది మరుగుదొడ్లే ఉన్నాయి. అవి కూడా పూర్తిగా పాడయ్యాయి. తలుపులు లేకపోవడంతో వస్త్రాలను అడ్డుగా కట్టారు. గతంలో తెదేపా ప్రభుత్వ హయాంలో ఏర్పాటు చేసిన న్యాప్కిన్లను కాల్చే యంత్రం కూడా పాడైంది. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా కొత్త నిర్మాణాలు చేపడతామని వైకాపా ప్రభుత్వం ప్రకటించినా పనులు చేపట్టలేదు. మరోవైపు బీసీ బాలుర వసతి గృహాల్లోనూ సమస్యలు రాజ్యమేలుతున్నాయి. మరమ్మతులకు రెండు లక్షల రూపాయలు మంజూరైనా పనులు చేపట్టలేదు. త్వరలోనే ప్రారంభిస్తామని డిఈ సంతోష్ కుమార్ తెలిపారు. విద్యార్థులకు ఇబ్బంది లేకుండా తలుపులు ఏర్పాటు చేస్తామన్నారు. ఇక్కడ మనం చూస్తున్నాం, ఇవి మన సామాజిక మరుగుదొడ్లు కాదు, గిరిజన బీసీ బాలికల కళాశాలలో వసతి గృహాలు. చూడ్డానికి మనకే ఇలాంటి పరిస్థితుల్లో ఉంటే వాళ్ళు ఎలాంటి పరిస్థితి అనుభవిస్తున్నారో మనకే తెలుస్తుంది. కార్పొరేటు పెద్ద పెద్ద స్కూల్లో చదివించలేక పేద మధ్యతరగతి పిల్లలని చిన్నచూప. ఈ వసతి గృహంలో రెండు వందలకు పైగా విద్యార్థులు ఉంటున్నారు. ఇందులో కేవలం ఎనిమిది మాత్రమే, ఎనిమిది మరుగుదొడ్లు మాత్రమే ఉన్నాయి. అవి కూడా ఆ మరుగుదొడ్లు కూడా చున్నీలు కప్పుకొని తలుపులు లేక మొత్తం పాడైపోయి ఎంత నీచంగా ఉన్నాయో చూడండి. ఆ పిల్లలు విద్యార్థులు వెళ్ళి చున్నీలు కప్పుకొని లోపల స్నానం అన్ని చేయాల్సిన పరిస్థితి. ఇలాంటి పరిస్థితి ఏ ఆడపిల్లకు కూడా రాకూడదు. ఇక్కడ చూడండి, గత ప్రభుత్వం స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా కొత్త నిర్మాణాలు చేపడతామని చెప్పారు, వాళ్ళు కూడా చేయలేదు. ఇప్పుడు రెండు లక్షల రూపాయలు ఆ మరమ్మతులకు మంజూరైన పనులు మాత్రం చేపట్టలేరు. దీని మీద డిఈ సంతోష్ కుమార్ గారు విద్యార్థులకు ఇబ్బంది లేకున్నా తలుపులు ఏర్పాట్లు చేస్తాము చూస్తామని అంటున్నారు. చేస్తారో చేయరో వేచి చూడాలి. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఆ పిల్లలకి ఎలాంటి ఇబ్బంది లేకున్నా చూడాలని ఆ విద్యార్థులు వేడుకుంటున్నారు. చూస్తూనే ఉండండి MV NEWS. నేను మీ స్వాతి.